అమ్మ పొట్టలోనే ఇంకొన్ని రోజులు హాయిగా ఉందామనుకున్న నన్ను అలా ఉండడం కుదరదు అంటూ ఫోర్సెప్స్ లాంటి పరికరాలు వాడి మరీ ఈ లోకంలోకి తీసుకొచ్చారు అమ్మతో పనిచేసే సహ డాక్టర్లు. కళ్ళ ముందు హాస్పిటల్స్లో వాడే టూల్స్ కనిపించి కనిపించక, శబ్దాలు వినిపించి వినిపించక నా అయోమయంలో నేనుంటే ఏవో మాటలు కూడా, వీడు తెల్లగా బొద్దుగా భలేగున్నాడు అంటూ. అట్లా ఓ నాలుగు చేతులు మారాక ఇంకా ఎన్ని చేతులు మారాలరా నాయనా అనుకుంటూ ఉన్న పళాన నాలుగు ఆవులింతలు అరువు తెచ్చేసుకొని మెల్లగా నిద్రలోకి జారుకున్నా. ముప్పావు వంతు నిద్ర, పావు వంతు మెలకువ. మెలకువలో అమ్మ స్పర్శ, అమ్మ గొంతు కోసం వెతుక్కునే నన్ను పెద్దయ్యాక ఏమవుతాడో వీడు అని అమ్మా నాన్నతో పాటు అందరూ అనుకుని అన్నప్రాసన మొదలుపెట్టేసి ఏవో బుక్కు, పెన్ను, బంగారు గొలుసు లాంటివి ముందర పెట్టారు ఆ రోజున. కానీ చూసేవాళ్ళని సంభ్రమాశ్చర్యాల్లో ముంచుతూ వాటిలోంచి ఓ చిన్న కత్తిని పట్టుకొని అప్పటికప్పుడే వీర్లమైపోయాం. బహుశా అక్కడే నా ఫ్యూచర్కి నాంది పడిందేమో పనిముట్లతో ముడిపడి ఉండే వృత్తితో, రాజ్యాలు వాటి నేలే రాజులు అప్పటికి అంతరించిపోవడంతో. అందుకు తగ్గట్టే చిన్నప్పటి నుంచి ఇంట్లో ఉండే స్పానరు, హ్యామరు, టెస్టర్ లాంటివి నన్ను తెగ ఆకర్షించి వాటితో ఆడుకోవాలనిపించేది. అవన్నీ మా నాన్న చిన్న చిన్న పనుల కోసం వాడేవాళ్ళు ఇంట్లో. అవి ఎలా వాడాలి అని మా నాన్న నిసిగిస్తూ గమనిస్తూ ఛాన్స్ దొరికితే అవి ఎలా వాడాలో కాస్త తెలుసుకున్నా. ఇక ఆ విజ్ఞాన రసగుళిక మన బుర్రలో పనిచేయడం మొదలుపెట్టి మా నాన్న ప్రేమతో కొనిపించిన సైకిల్ మొత్తం విప్పేసి తిరిగి ఎన్నిసార్లు బిగించినా బోల్డన్ని నట్లు బోల్ట్లు మిగిలిపోతూ ఉండడంతో మెకానిక్ వచ్చి బిగించేవాడు. ఒక విషయం తెలుసుకోవడానికి అది నాన్న నాకు ఫ్రీడంతో ఇచ్చిన అవకాశం అనుకుంటా. అదే ఇంకాస్త ముందుకెళ్ళి మెకానికల్ ఇంజనీరింగ్ చేసే అవకాశం కూడా కలిగించిందేమో. అమ్మ డాక్టర్గా, నాన్న ఇంజనీర్గా పనిచేస్తూ, నేను చెల్లెలు స్కూల్కి వెళ్ళొస్తూ మా ఇల్లంతా తెగ హడావుడిగా ఉండేది. ఇంత జరుగుతున్న మధ్యలో మధ్యలో మన ప్రయోగాలు మనమే కదా. ఒకసారి అమ్మ అడిగింది, పెద్దయ్యాక ఏమవుతావురా అని. ఠక్కున మన సమాధానం, డ్రైవర్ అవుతా. కాసేపు ఓ భయంకరమైన నిశ్శబ్దం. అమ్మకు మన రుచులు అభిరుచుల సంగతి తెలియదు కదా పాపం. నన్ను అదోలా చూస్తూ ఏదో అనుకుంటూ వెళ్ళిపోయింది. నాకు అత్యంత ఇష్టమైన బస్సు ప్రయాణంలో ఎప్పుడూ ఓ స్పెషల్ సీట్ రెడీ. అదే డ్రైవర్ పక్కనున్న ఇంజిన్ బానెట్. అది ఎలా ఉన్నా సరే డ్రైవింగ్ గమనిస్తూ కాస్త డ్రైవర్ బుర్ర తింటూ మనకు కావాల్సిన విషయాలు రాబడుతుంటే కొన్న టికెట్కి పూర్తి న్యాయం చేసినట్టే. అలా బానెట్ మీద కూర్చొని అద్దంలోంచి సుదూరాన తారు రోడ్డు మీద ఏర్పడే ఎండమావుల్ని చూడడం ఒక గొప్ప అనుభూతి.
నాన్నలో కాస్త నిశ్శబ్దత, గంభీరత ఎక్కువ. అది పని ఒత్తిడి వల్ల అని తాతయ్య చెప్పేవాడు. నాన్న మంచి మూడ్లో ఉన్నాడు అనే దానికి గుడ్డు గుర్తు ఇంట్లో ఘంటసాల గారి పాట వినిపిస్తే, నాన్న చక్కటి గొంతుతో పాడుతూ ఉంటే ఆ టైంలో ఎవరూ ఆయన్ని డిస్టర్బ్ చేసేవాళ్ళం కాదు. అది అమ్మ పెట్టిన రూల్. స్కూల్లో నా చదువులు టాప్ క్లాస్ కాకపోయినా ఇంట్లో ఏ రోజు ఇబ్బంది రాలేదు. స్కూల్లో మేము ముగ్గురం బాగా ఫ్రెండ్స్. మమ్మల్ని అమరు, అక్బరు, ఆంటోనీ అనేవాళ్ళు తక్కిన వాళ్ళు. పేర్లకు తగ్గట్టుగా మాది ఓ సర్వమత సమ్మేళనం. ఒకరి లంచ్ బాక్స్ ఇంకోటిది. మాలోని ఆంటోనీ గాడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో. చిన్నప్పుడు నన్ను బాగా వేధించిన విషయం అంటే మా ఫ్యామిలీ అంతా కలిసి ఒకే ఇంట్లో లేకపోవడం. గవర్నమెంట్ ఉద్యోగులుగా అమ్మా నాన్న చాలా ఊళ్ళు తిరుగుతూ మా ఇద్దరిని చెరొకరిని పంచుకొని చదివించేవాళ్ళు. తాతయ్యని ఈ విషయం అడిగితే నిజాయితీకి శిక్ష అనేవాడు. అర్థమయ్యేది కాదు. నా ప్రయాణ పదనిసలు ఇంకొంచెం ముదిరి హాస్టల్లో ఉండాల్సి వచ్చో లేక టౌన్ పక్క పల్లెల్లో బంధువులతో ఉంటూ రోజు బస్సులో వచ్చి స్కూల్ బస్సు పట్టుకొని తిరిగి మళ్ళీ పల్లె బస్సులో ఇల్లు చేరాల్సి వచ్చేది. కానీ ఆ తిరిగే శిక్ష మెల్లగా నన్ను బస్సు మీద ప్రేమకు దూరం చేయడం మొదలుపెట్టింది. నేను పదో తరగతిలో ఉన్నప్పుడు తాతయ్య అన్న మాటలు అర్థమైన రోజు రానే వచ్చింది. నాన్న పనిచేసే కరెంట్ సబ్ స్టేషను, క్వార్టర్సు అన్నీ కలిపి కాలనీలోనే ఉండేవి. ఆఫీసు, ఇల్లు పక్కపక్కనే ఉండేవి. పనుల కోసం చాలామంది రాకపోకలు సాగేవి. అలా రాజకీయ నాయకులు కూడా వచ్చి కాస్త కఠినంగా మాట్లాడితే నాన్న వాళ్ళని గెటౌట్ అనడం, తోట ఆఫీసర్లు నాన్నకు సపోర్ట్ చేయడం, జీప్ డ్రైవర్ వాళ్ళకి సర్ది చెప్పడం, ఇలా రభసయింది. రికమెండేషన్ పద్ధతిలో వాళ్ళ పని కావాలనడం, నాన్న రూల్స్ మాట్లాడడంతో ఈ గొడవంతా. ఇక మళ్ళీ ట్రాన్స్ఫర్ మామూలే. ఇవే విషయాల మీద అమ్మ కూడా నాన్నకు ఒత్తాసు పలకడం జరిగేది. నాన్న ఎందుకు గంభీరంగా నిశ్శబ్దంగా ఉండేవాడో అర్థమైంది. తన నిజాయితీ తన మనస్సును విరిచేసిందేమో అనేంత. అమ్మకు మా ఇద్దరిలో ఎవరినైనా డాక్టర్గా చూడాలన్న కోరిక బలంగా ఉండేది. చాలాసార్లు ఈ మాట బయటపెట్టింది. కానీ మన లోకం వేరే. నాన్న చదివిన కాలేజీలోనే తను కాలు పెట్టాలన్న చెల్లెలి కోరిక అమ్మను తన ఇష్టాన్ని పూర్తిగా వదులుకునేలా చేసింది. నేను అనుకున్న మెకానికల్ బ్రాంచ్ చేరాక నాకు అత్యంత బోరు కొట్టిన సబ్జెక్ట్ ఎలక్ట్రికల్. ఇదే విషయంపై ఎలక్ట్రికల్ ఇంజనీర్ అయిన నాన్నతో కూడా నాకు మంచి డిబేట్ నడిచేది. నా లాజిక్ ఒకటే, కనపడని దాని గురించి ఊహించి ఎలా చదవడం అని. ప్లగ్లో వేలుపెట్టి చూడు, అండపిండ బ్రహ్మాండాలు కనిపిస్తాయని నాన్న అనడం నాకు ఇంకా గుర్తు. మా చర్చ చాలా ఆసక్తికరంగా ఉంటూ నాన్న దగ్గర ఎన్నో విలువైన విషయాలు నేర్చుకునే అవకాశం కలిగించింది. నా చిన్నప్పటి నాన్నకు ఈ నాన్నకు మధ్య ఈ చర్చల ద్వారా వచ్చిన కొత్త మార్పు నేను అమ్మ గమనించాం.
చాలా ఆనందపడ్డాం. అలా సాగుతున్న నా కాలేజీ లైఫ్లో ఒక పెద్ద షాకు మా నాన్న చనిపోవడం. సడన్గా గుండెపోటు. డాక్టర్గా పక్కనే ఉండి అమ్మ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆ బాధలోంచి అమ్మ ఒక బదిలీ రూపంలో తేరుకుంది. ఎందుకో అమ్మ ఆ తర్వాత తీరిక లేనంతగా బిజీ బిజీగా జీవితాన్ని గడుపుతూ ఉద్యోగంతో పాటు అనేక రకాల వ్యాపకాలతో రోజు మొత్తం గడిపేది. రిటైర్ అయ్యాక కూడా మాతో ఎక్కువ రోజులు గడిపేది కాదు. అమెరికాలో ఉన్న మా చెల్లెల దగ్గరికి వెళ్ళి బోరు కొట్టి రెండు నెలలకే తిరిగి వచ్చి, నాకు ఇవన్నీ జైలు జీవితాల్లో ఉన్నాయి, నాకంటూ గుర్తింపున్న నా చిన్న ఊరే నా ప్రపంచం, అది నాకు చాలు అనేది. ఒకరోజు అర్ధరాత్రి కిందింటి వారిని నిద్రలేపి హాస్పిటల్కి తొందరగా తీసుకెళ్ళమని అడగడం, మెల్లగా వాలిపోవడం జరిగాయి. అప్పటికే తనకు గుండెపోటు రావడం, తాను రిటైర్ అయిన హాస్పిటల్లోనే తుదిశ్వాస వదలడం జరిగిపోయాయి. ఇద్దరికీ వెళ్ళిపోవడానికి ఎందుకంత అర్జెంటట? బహుశా ఎంతోమందికి ఎన్నో సహాయాలు చేసి ఊళ్ళో మిత్రులు బంధువుల దగ్గర మంచి పేరు సంపాదించి చివరకు తమ ఆరోగ్యం పట్ల వాళ్ళిద్దరూ శ్రద్ధ పెట్టలేదేమో.